బుద్ధ భగవానుడికి, కరుణామయుడు జీసస్ క్రైస్టుకు, సీతారాములకి, కనకదుర్గమ్మ తల్లికి, శ్రీకృష్ణ భగవానుడికి, సమస్త దివ్య దేవతా దేవుళ్ళందరికీ శాకాహారం, శాకాహారం, అమృతాహారం, సమతుల్యమైన ఆహారం, పోషక విలువలున్న ఆహారం, తేలికగా జీర్ణమయ్యే ఆహారం, శరీరానికి తొందరగా శక్తినిచ్చే ఆహారం, జీవశక్తి మెండుగా కలిగిన ఆహారం, ప్రాణశక్తి అధికంగా కలిగిన ఆహారం, మానవుని జీర్ణ వ్యవస్థకు సరిపడే ఆహారం, అహింసతో కూడిన ఆహారం, ప్రకృతిలో సమృద్ధిగా లభించే ఆహారం, భూమాత మెచ్చిన ఆహారం, భగవంతుడు మానవులకి ప్రసాదించిన ఆహారం, మానవులమైన మనమందరము తినవలసిన ఆహారం, సమతుల్యమైన ఆహారం, పరిపూర్ణమైన ఆరోగ్యాన్నిచ్చే ఆహారం, శాంతినిచ్చే ఆహారం, అహింసతో కూడిన ఆహారం, పంచభూతాత్మిక ఆహారం, శాకాహారమే తీసుకుందాం,
అమృతాహారం, అమృతాహారం, శాకాహారం, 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 శాకాహారం మాత్రమే, శాకాహారం, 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 ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం,
శాకాహారమే తీసుకుందాం,
ఆరోగ్యంగా వైభోగంగా జీవిద్దాం.
ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, జై శాకాహార జగత్తుకి, జై శాకాహార జగత్తుకి, జై శాకాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, ధ్యాన జగత్తుకి, అహింసా జగత్తుకి, అహింసా జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి చేద్దాం.
శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస, ఆరోగ్యంగా జీవిద్దాం, మనశ్శాంతిగా జీవిద్దాం. జై హో, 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 జై హో.